అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. నిజంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం చాలా మంచిదైంది. జగన్మోహన్ రెడ్డి గాని మళ్ళీ గెలుచుంటే మన ఆస్తులు అలాగే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అమ్మేయాలో, ఏ విధంగా తన సొత్తు తన సొంతం చేసుకోవాలో ఆ విధంగా చేసుకునేటోడు. సరే, మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు గత వారం రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న కట్టడాలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. ఏంటిది? ఏదో స్టూడెంట్కి వచ్చిన మార్కులు కాదండి, జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న అక్రమ అక్రమ కట్టడాలు ఇవన్నీ. సార్ చూడండి, పన్నెండా, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఇలా మనం చూసుకుంటూ పోతే మనం ఎన్ని లెక్కేసినా అన్ని కట్టడాలు ఉన్నాయి. అది తెలవకుండా బినామీల పేరులో ఎన్ని కట్టడో తెలియదు, కానీ తెలిసి దాదాపుగా ఇరవై పైచిలుకు కట్టడాలు కట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనుకున్నాడు. ఈ రాష్ట్రంలో తన ముద్రని వేయాలనుకున్నాడు. నియంత పాలనని, సైకో పాలన నడిపించాలని చూశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ రాష్ట్ర ప్రజలందరూ ఒక గొప్ప తీర్పు ఇవ్వటం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని విచ్చలవిడిగా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లకి వాడుకున్నాడు అనడానికి నిదర్శనమే ఈ వారం రోజుల నుంచి బయటపడుతున్న జగన్ కట్టడాలు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ప్రజల సొమ్ముని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ప్యాలెస్లు కట్టుకోవడం ఇదెక్కడ బుద్ధిరా నాయన నీకు? ఇదెక్కడ పోయే కాలం అని అడుగుతున్నా. మీ అయ్యా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సేమ్ సేమ్ సిచ్యువేషన్ ఇదే. ఇలాగే ప్యాలెస్ల మీద ప్యాలెస్లు, బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్యాలెస్, కర్ణాటకలో ప్యాలెస్, ఎక్కడ చూసినా ఢిల్లీలో ఒక ప్యాలెస్, ఇలాగ మీ అయ్యే అధికారంలో ఉన్నప్పుడు కట్టుకున్నావు. ఇప్పుడు ప్రజలు నిన్ను నమ్మి ఓటేసినందుకు రాష్ట్రానికి నువ్వేదో ఓడబొడుకుతావు అనుకున్న ఓడబొడుస్తావు అనుకుంటే తీరా నువ్వేం చేసావు? రాష్ట్ర ప్రజలందరి నెత్తి మీద అసలుకి మనకి ఎంత అప్పు ఉందో కూడా తెలవనంత అప్పు నెత్తి మీద పెట్టి పది లక్షల కోట్ల రూపాయలని ఈరోజు అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని కూరుకుబెట్టి రాష్ట్రాన్ని సర్వ ఎంత నాశనం చేయాలో, చివరికి ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు నాశనం చేసి రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసి యువతకు రావాల్సిన ఉపాధి అవకాశాలన్నీ కూడా మొత్తానికి ఒక వెయ్యి అడుగుల గొయ్యి తవ్వి గోతులో పెట్టి నువ్వు ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో ఆడుకోవాలి అంతవరకు ఆడుకొని నీకు నచ్చిన విధంగా ఈ రాష్ట్రాన్ని నువ్వు మలుచుకోవాలని చూసావు చూసావా? అది నిజంగా రాష్ట్ర ప్రజలు నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఇన్ని అక్రమ కట్టడాలు, ఈ విధంగా రాష్ట్రాన్ని నువ్వు చేసిన రాష్ట్రానికి నువ్వు చేసిన తీరుతెన్నులు, నువ్వు ఏ విధంగా పరిపాలన చేసావో ఇవన్నీ వింటుంటే రాష్ట్ర ప్రజలకి మెంటలెక్కేస్తుంది. నిజంగా ఈరోజు వైసీపీలో ఉన్న నాయకులందరూ కూడా ఆలోచన చేసుకోండి, కార్యకర్తల నాయకులు. ఏ రోజు కూడా మేము కార్యకర్తలు తిట్టలేదు, నాయకులు కూడా తిట్టలేదు. ఎవడైతే యథవేషాలు వేసి ఇష్టానుసారంగా లోకేష్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని తిట్టాడో వాళ్ళని మేము తిట్టాం తప్ప ఏ రోజు కార్యకర్తల జోలికో లేకపోతే సామాన్య నాయకుల జోలికి మేము ఏ రోజు వెళ్ళలేదు. సోషల్ మీడియా ఆ విధంగా చర్యలు కూడా తీసుకోలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడిన నా కొడుకులందరినీ మేము భరతం పట్టాం తప్ప సామాన్యుల జోలికి రాలేదు. కాబట్టి ఇది ఆలోచన చేసుకోండి. ఇప్పటికీ మీరు ఆ పార్టీలోనే ఉంటారా ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు అందరూ కార్యకర్తలందరూ జగన్మోహన్ రెడ్డి మీదే కార్యకర్తలందరూ తిరుగుబాటు చేశారంటే జగన్మోహన్ రెడ్డి చేసిన యదవ పనులు ఎంత పెద్ద ఎత్తున ఈరోజు మీకు విరక్తి కలిగించాయో ఆలోచన చేసుకోండి. ఎంత పెద్ద ఎత్తున విరక్తి కలిగించాయంటే మామూలు కాదు. ఇంత పెద్ద ఎత్తున మీకు విరక్తిని పుట్టించాయంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చూసిన తీరుతెన్నులు, కార్యకర్తలను ఏ విధంగా పట్టించుకున్నాడు, కార్యకర్తలను ఏ విధంగా మోసం చేశాడు, నాయకుల్ని ఏ విధంగా దూరం పెట్టాడో అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓట్లేసిన ప్రజలందరినీ సంకనాకిచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి ఎమ్మెల్యేలై మినిస్టర్లైన కొంతమందికి ఛాన్స్ ఇచ్చాడు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో పది మందికి జగన్మోహన్ రెడ్డిని చూసుకునే ఒక సౌకర్యాన్ని కల్పించాడు. మిగతా నూట నలభై ఒక్క మంది కూడా జగన్మోహన్ రెడ్డిని కలవటానికి ఎన్ని ఆపసోపాలు పడ్డారో ఈ రాష్ట్రంలో అన్ని ఆపసోపాలు పడ్డారు. ఇలాంటి నాయకుడిని మేము తెచ్చుకుంది అని చెప్పేసి విరక్తి కలిగించేలాగా ఆ ఎమ్మెల్యేలందరూ కూడా తిరుగుబాటు చేసే పరిణామాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇలాంటి చెత్త రాజకీయ నాయకుడిని మనకు తెలిసైతే ఇంకెప్పుడు చూడం, ఇంకెప్పుడు చూడబోము. ఇంగ్లీష్లో డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగు ఎప్ ఇంకెప్పుడు చూడం, ఇంకెప్పుడు చూడబోం, చరిత్రలో చూడబోం అనమాట. అలాగే కాబట్టి ఇప్పటికైనా కార్యకర్తలు రాష్ట్రానికి ఏ ప్రభుత్వం ఏ పార్టీ అయితే న్యాయం చేసిద్ది, దళితులకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఓసీలకు కావచ్చు, లేకపోతే వెనకబడిన కులాలకు కావచ్చు, ప్రతి కులానికి ప్రతి వర్గానికి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేయబోతుంది, వేస్తుంది అని మీ అందరికీ తెలుసు. దాని మీద మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఇక వైసీపీ పార్టీని మీరందరూ కూడా తుంగలో దొక్కి మీరు ముందుకు రావాల్సిన అవసరం చాలా ఉంది. చాలా అంటే చాలా ఉంది. మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, భవిష్యత్తుని కాపాడుకోవాలి, మన కుటుంబాలను, మన పిల్లలకి పెద్దపీట వేసుకోవాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం పార్టీలోకి ప్రతి ఒక్కళ్ళు వచ్చినట్లయితే మళ్ళీ వైసీపీ పార్టీ, ఈ సైకో పార్టీ, ఈ మూర్ఖత్వపు పార్టీ, ఈ పనికి మాలిన పార్టీ, ఇలాంటి చండాలమైన పార్టీని కానీ మళ్ళీ మీరు భుజాల మీద భుజాల మీద వేసుకుంటే మీ భవిష్యత్తుకే నష్టం. ఇది వాస్తవం. ఇక జగన్మోహన్ రెడ్డి మారడు. చూశారు కదా, కార్యకర్తలకి ఇన్ని ఇబ్బందులు జరుగుతుంటే, ఇంత ఘోరమైన పరిస్థితిలో కార్యకర్తలు ఉంటే ఎవడైతే తెలుగుదేశం పార్టీని రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టార్గెట్ చేసి కార్యకర్తలను చంపేసి ఇబ్బంది పెట్టి కేసులు పెట్టించి ఊర్లో లేకుండా చేసి ఇళ్ళు తగలబెట్టి ఆస్తులు తగలబెట్టిన నా కొడుకులు భర్తం ఈరోజు మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు వాళ్ళ భర్తం పడుతుంటే వాళ్ళ భర్తమే, సామాన్య కార్యకర్తలు కాదు. జగన్మోహన్ రెడ్డి ఆ ఐదో పదో ఘటనలు చూసి మరి పులివెందుల పులి పారిపోయాడు. మీరు చూశారు కదా, అక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి మీదకి రావటం, జగన్మోహన్ రెడ్డి చేసిన ఎదవ పనులను ఎత్తి చూపటం, గ్లాసులు పగలగొట్టడం, ఇంటి మీదకి వెళ్ళటం, ఇన్ని రోజులు తాడేపల్లి కొంపలో కూర్చొని సన్నాసి నువ్వు ఈ రోజు వస్తావా అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడటం అనేది మనం టీవీలో చూస్తున్నాం, స్క్రోలింగ్లు చూస్తున్నాం. అసలు ఇది పెద్ద రచ్చ అయిపోతుంది అది. అంటే ఆ విధమైన వ్యతిరేకతను కార్యకర్తలు తెచ్చుకున్న ఒకే ఒక్క నాయకుడు ఎవడన్నా ఉన్నాడు ఈ ప్రపంచంలో తుగలక్ తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఈ రెండో తుగలక్ ఇతను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్యాలెస్లు, ఈ అక్రమ కట్టడాలు, రాజధానికి అడ్డంగా రోడ్లుంటే ఆ రోడ్లు వేయకుండా అడ్డంగా అక్రమ కట్టడాలు, వైసీపీ పార్టీ భవనాలు నిర్మించటం ఏంట్రా ఈ సైకోయిజం మీ అందరికీ? ఎక్కడ పోయే కాలం రా బాబు నాయన. మీ నిజ మీ సైకోకి మీ పార్టీకి మీకు దండం రా బాబు. నిజంగా చూసారుగా ఎమ్మెల్యేలు అందరూ బయటకు వచ్చి ఇలాంటి సైకో వెనకాల మేము తిరగటం మా బుద్ధి తక్కువ, కొంతమంది నాయకుల్ని ఆయన పెం ఏమంటారు ప్రోత్సహించడం, ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, నారా కుటుంబాన్ని, ఆడవాళ్ళని తిట్టడం, ఇదే మా పార్టీకి పెద్ద మైనస్. ఇక జీవితంలో మా పార్టీ పైకి రాదు, ఇక కూరుకుపోయిన ఊబిలో పడిపోయిన ఒక పార్టీ ఇది, ఇక దాన్ని ఎవడు లాగటానికి కూడా లేడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పారిపోతే ఇంకెవడు లాగుతాడు అనే విధంగా ఈరోజు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారంటే మీ పార్టీ పరిస్థితి ఏంటో ఆలోచన చేసుకోండి. రాష్ట్ర ప్రజలైతే నూటికి నూరు శాతం మళ్ళీ ఈ పార్టీకి ఛాన్స్ ఇవ్వరు. ఈ పార్టీని వాళ్ళు పెద్దపీట వేసుకొని తీసుకొచ్చుకునే పరిస్థితులు అయితే లేదు వైసీపీకి. ఇక ఆల్టర్నేట్ పార్టీలు ఏమైనా చూసుకుంటారే తప్ప ఈ పార్టీకి అయితే నూటికి నూరు శాతం భూస్థాపితం చేసేసారు రాష్ట్రంలో. కాబట్టి ఇలాంటి సైకోని, ఇలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రిని మళ్ళీ తెచ్చుకోవడానికి మాత్రం ప్రయత్నాలు చేయరు. నూటికి నూరు శాతం అది జరగదని చెప్పేసి నేను వైసీపీ కార్యకర్తలకి, నాయకులకు తెలియజేసుకుంటూ, ఎవరైతే మంచి పద్ధతిలో మంచి పరిపాలన అందించాలి, ఆ తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లకుండా నాయకుల నాయకుల మీద అడ్డగోలుగా మాట్లాడకుండా ఉన్నారో వాళ్ళకి నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గేట్లు తెరిచే ఉంటుంది. కార్యకర్తలకి, మంచి కార్యకర్తలకి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గేట్లు తెరిచే ఉంటుంది. మీకు ఏ విధమైన ప్రోత్సాహాలు కావచ్చు, మీకు ఏ విధమైన వెన్నుదన్నులు కావచ్చు ఇవ్వాలో ఆ తెలుగుదేశం పార్టీ ఇస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్త, వైసీపీలో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా నేను పిలుపునిస్తున్నాను. మీ పార్టీలో నుంచి మా పార్టీలోకి ఆహ్వానం పంపుతున్నాను. రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలంటే యువత ముందుకు రావాలి, ఆలోచన చేయండి. ఏ ఏ ప్రభుత్వం, ఏ ఏ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో పెద్దపీట వేసి యువతకు ప్రోత్సాహాలు కల్పించాడు, ఉద్యోగాలు కల్పించాడు, రాష్ట్రానికి IT పరిశ్రమలు తీసుకొచ్చాడు, పెట్టుబడులు తీసుకొచ్చాడో మీకు అవగాహన ఎక్కువ ఉంటుంది. పాపం చదువుకోలేని అవ్వాతాతలకు లేకపోతే చదువుకోలేని కుటుంబాలకి ఏం అవగాహన ఉంటుంది? కాబట్టి వైసీపీలో ఉన్న యువత మొత్తం పెద్ద స్థాయిలో మీరు మాత్రం కదిలి తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఇలాంటి అక్రమ కట్టడాలు, పనికిమాలిన కట్టడాలు, సన్నాసి కట్టడాలు ఇలాంటివి ఉండవు. మీకు అటువంటి కట్టడాలు కట్టాలంటే IT పరిశ్రమలో లేకపోతే పెట్టుబడుల్లో లేకపోతే పరిశ్రమలు తీసుకొచ్చి అలాంటి కట్టడాలు నారా చంద్రబాబు నాయుడు గారు కడతారు తప్ప ఈ రాష్ట్రంలో ఆయన ఏ ఎక్కడైనా అక్రమ కట్టడం ఉందా తెలుగుదేశం పార్టీది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ అక్రమ అక్రమ కష్ట కట్టడాలు ఉన్నాయో ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. అడ్డగోలుకి ఎక్కడ పడితే అక్కడ కట్టడాలు కట్టడం, ఎక్కడ పడితే అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు కట్టడం, ఎక్కడ పడితే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు హౌసులు కట్టుకోవడం ఎక్కడ ఉందా? ఆయన సొంత ఇల్లే నారావారి కుటుంబంలో ఏదో చిన్న ఇల్లు ఉంది, ఇక్కడ కూడా రెంట్కుంటున్నాడు అంటే ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ఎలాంటి మనిషి, ఏ విధంగా రాష్ట్రానికి సేవ చేయాలి, రాష్ట్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచిస్తాడు తప్ప ఎటువంటి అనాలోచితమైన ఆలోచనలు చేయడు, మనకి నష్టం జరిగే కార్యక్రమాలు చేయడు. కాబట్టి ఇటువంటి నాయుడు నాయకుడు వెనకాల మనం ముందుకెళ్తే భవిష్యత్తు బాగుంటుంది, మనం బాగుంటాం అని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ, ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో ప్రతిదీ కూడా అధికారులు కూలుస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూల్చడం లేదు. ఇది గమనించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ. ఇది సిఆర్డిఏ లెవెల్లోనో లేకపోతే నగర నగర శివారుల్లో కాకుండా నవ నగర మధ్యలో ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా కట్టిన కట్టడాలని ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు కూల్చడం జరుగుతుంది. కాబట్టి ఎంత ఇది ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు కాబట్టి భయపెట్టి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయారు కాబట్టి అధికారులే బయటకు వచ్చి మేము అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చేస్తాం, మాది బాధ్యత, రాష్ట్రానికి మేము భరోసాగా అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు అధికారులే వచ్చి కూలుస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఇది అందరూ గమనించాలి. ఈ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అధికార పక్షానికి ఎటువంటి సంబంధం లేదని నేను తెలియజేసుకుంటూ, ఎక్కడ అక్రమ కట్టడాలు కట్టినా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కూల్చిపడేయండి, అది పేదలకు ఇవ్వండి అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ అన్న, జోహార్ ఎన్టీఆర్.